ఎంఆర్కే న్యూస్ కి స్వాగతం వార్తల్లోని విశేషాలు ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులకు అలాగే కదిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులకు ప్రజలకు మా అక్క చెల్లెమ్మలకు అందరికీ నాకు నమస్కారం ముఖ్యంగా రేపు ఇరవై ఐదవ తేదీన గురువారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయుస్తున్న కరీం నియోజకవర్గంలో బిఎస్ మక్బూల్ రేపటి దినం నామినేషన్ వేస్తున్నారు ఈ నామినేషన్ ఒక ర్యాలీ మాదిరిగా హజరత్ నానా హైదరాబలి దర్గా దగ్గర నుంచి ప్రారంభమవుతుంది ఉదయం పది గంటలకు ఒక స్టార్ట్ అవుతుంది అందరూ కలిసికట్టుగా అక్కడికి బదాం రేపు జరగబోయే నామినేషన్ కార్యక్రమం నిజాతం చేసుకుందాం అలాగే కదిలి పట్టణ చరిత్రలో ఇంతవరకు కనీ విని ఎరుగని రీతిలో రేపు నామినేషన్ కార్యక్రమం జరగబోతా ఉంది భారీ సంఖ్యలో ప్రజలు వస్తారు కార్యకర్తలు వస్తారు నాయకులు వస్తారు ఎందుకు వస్తారంటే మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన నమ్మకం విశ్వాసం మరోపక్క అనతి కాలంలోనే అందరి మనసులు దోచుకున్న మబ్బుల్ అహ్మద్ గారు ఈరోజు నియోగవర్గం అంతా చాలా షార్ట్ పీరియడ్ లో మక్బుల్ అహ్మద్ గారు గుర్తింపు పొందినారు ಇತರ ಮೇಲೆ ನಮ್ಮಕೊಂಡು ಪ್ರಜಲಿ ಕಾರ್ಯಕರ್ತೀನಿ ಇತರ ಅದುಬಾ ಉಂಟು ಎ ಸಮಸ್ಯ ಮುಂದೆ ನಿಡ್ತಾಳು ಅಪ್ಪೇ ಪ್ರಜಲು ನಮ್ಮ ಈ ಅಂದೋಸೇ ಎಲ್ಲಿ ಪ್ರಜಲು ಬ್ರಹ್ಮ ಪಡ್ತಾರೆ ಇತರಿಗೆ ಅಲ್ಲೇ ರೇಪು ಜರಗಬೋ ನಮಿನೇಷನ್ ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ಸ್ಯಾಪ್ ಚೇರ್ಮನ್ బైరెడ్డి సిద్ధారెడ్డి గారు కూడా రాబోతున్నారు గది నియోజకవర్గం అంతా పార్టీ నాయకులు మున్సిపల్ కౌన్సిలర్లు మండల అధ్యక్షులు జెడ్పీటీసీ అధ్యక్షులు ఎంపీటీసీ అధ్యక్షులు ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ నామినేషన్ కార్యక్రమం పాల్గొని విజయంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అలాగే ఎవరు కూడా ఏమాత్రం ఆలోచించకుండా ఈ కదిలి పట్టణ ప్రజలు రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దీపించారు ఎమ్మెల్యేగా గెలిపించారు అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈ కదిరి పట్టణ ఈ నియోజకవర్గ ప్రజలు దీపించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇక్కడ వైఎస్ఆర్ పార్టీకి వచ్చింది మాకు పూర్తి నమ్మకం ఉంది కదిలీ నియోజక ప్రజల పైన కార్యకర్తలపైన నాయకుల పైన ఈసారి కూడా ఖచ్చితంగా బిఎస్ మక్కుల్ అహమద్ గారికి ఖచ్చితంగా గెలిపిస్తారని మేము నమ్ముతున్నాం పూర్తిగా ముచ్చోడిగా మూడోసారి కదిలీలో హ్యాపీ కొట్టబోతున్నాం దీనికి భగవంతుడు దయతో ప్రజల ఆశీస్సులతో రేపు జరగబోయే కార్యక్రమానికి అందరూ పాల్గొవలసిందిగా మరొకసారి నేను కరీనియర్లుగా ప్రజలకు పట్టణ ప్రజలకు నాయకులకు కార్యకర్తలకు యువకులకు మహిళల మహిళలకు అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ రండి రేపు ఉదయం పది గంటల నుంచి హైదర్ హైదరాబాద్ హైదరాబల్లి నారా దగ్గరగా అక్కడి నుంచి ప్రారంభమవుతుంది ఈ ర్యాలీ ఈ నామినేషన్ ర్యాలీలో పాల్గొనండి ఈ రాజీ బిజెపి చేసిందిగా ఈ సందర్భంగా నేను నీరుల ప్రజలకు తెలియజేస్తున్నాను జయ జగన్ జయ జగన్